Utter flop movie.
Fans review కాదు, మూవీ క్రిటిక్స్ రివ్యూ తీసుకోండి.
టైం బొక్క, మనీ బొక్క.
ఎందుకు, ఏమైంది?
చండాలంగా ఉంది ఓవరాల్, చండాలంగా ఉంది ఓవరాల్.
మీకు నచ్చింది ఏంటి?
ఏది నచ్చలేదు.
ఎందుకు అంటే అంటే ఎక్స్పెక్టేషన్ అంత లేదా లేదంటారా?
కాదు, మూవీ super duper hit అసలు.
అబ్బో, no no no, utter flop, utter flop.
మీకు మీకు నచ్చింది మీకు నచ్చింది ఏంటి మేడం? మీకు నచ్చింది ఏంటి?
ఏమీ నచ్చలేదండి.
అంటే అల్లు అర్జున్ నచ్చలేదా? శ్రీలీల నచ్చలేదా?
ఒక ఆఫ్ కోర్స్ అల్లు అర్జున్ యాక్టింగ్ బాగుంది.
క్లైమాక్స్ ఎలా
క్లైమాక్స్ ఎక్కడ ఉందండి? ఇంకా లాగుతానే ఉన్నారు.
అంటే పుష్ప త్రీ ఉంది.
అందుకే ఆ, ఉంది ఉందంట.
కిసికి సాంగ్ లో శ్రీలీల డాన్స్ ఎలా అనిపించింది?
హెడేక్ వచ్చింది, ఇంటికెళ్ళి జండు బామ్ రాసుకోవాలి అంతే, సింపుల్.
అంటే శ్రీవల్లి, what about Srivalli?
యాక్చువల్గా వైఫ్ అండ్ హస్బెండ్ ఆ రిలేషన్ అది ఒక్కటి బాగా పెట్టారు కానీ అదర్వైజ్ మూవీ అంతా చెత్త చెత్త.
అంటే పుష్ప వన్ కి టూ కి ఏం తేడా గమనించారు మరి?
అబ్బో, ఏం గమ ఏం గమనించారు?
రెండిట్లో స్టోరీ రెండిట్లో స్టోరీ.
స్టోరీ లేదు, టైం బొక్క, మనీ బొక్క. ఎందుకు
ఒక మాట, సినిమా చూడొచ్చా లేదా?
నన్ను అడిగితే నా
కానీ ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ మీరు అడిగిన వాళ్ళు అందరూ బాగుందని చెప్పారు, మీరు ఒక్కరే బాగాలేదని చెప్తున్నారు.
అంటే నా నా వర్షన్ నేను చెప్తున్నాను కదా, నా వర్షన్ నేను చెప్తున్నాను, నాకు నచ్చలేదు. నాలుగు రోజులైతే అంటే నాది ఎక్కువ పర్సంటేజ్ ఉంటుందా, వాళ్ళది ఎక్కువ పర్సంటేజ్ ఉంటుందా అనేది తెలుస్తుంది. ఏముంది,
మీరు ఫ్యాన్స్ రివ్యూ కాదు, మూవీ క్రిటిక్స్ రివ్యూ తీసుకోండి అంతే.
వెయ్యి రూ వెయ్యి రూపాయలు మూవీ టికెట్ పెట్టడం అనేది ఇప్పుడు ఫ్యాన్సే కదా వచ్చేది.
అవుట్ ఆఫ్ టెన్ ఎంత రేటింగ్ ఇస్తారు?
అంటే ఫ్యాన్స్ని అంటే అభిమానుల్ని లూటీ చేస్తారా అన్నట్టుగా ఉంది మూవీ అంతే.
మరి వెయ్యి రూపాయలు వర్తా?
మీరు ఇంకొకళ్ళని తీసుకోండి, అదిగో వాళ్ళు ఆశపడుతున్నారు, వాళ్ళని తీసుకో. Sorry,
Out of ten rating.
zero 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 zero.